ఏపీ సీఎం దిల్లీ పర్యటనల లెక్క మారింది. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు చేపట్టిన తొలి హస్తిన పర్యటనలో ఈ మార్పు స్పష్టంగా కనిపిస్తోందని తెలుగుదేశం వర్గాలంటున్నాయి. నాడు తనకున్న 22 ఎంపీల బలాన్ని దిల్లీ స్థాయిలో అవినీతి కేసుల లాబీయింగ్ కోసమే జగన్ వాడుకున్నారని, నేడు రాష్ట్ర ప్రయోజనాల కోసమే చంద్రబాబు కేంద్రం వెంట పడుతున్నారని తెలుగుదేశం ఎంపీలు స్పష్టం చేస్తున్నారు.
సీఎం చేపట్టే దిల్లీ పర్యటనల్లో నాటికి నేటికి స్పష్టమైన మార్పు కనిపిస్తోందని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. సీఎం హోదాలో దిల్లీ వెళ్లిన చంద్రబాబు ప్రధాని మోదీతో సహా తొలి రోజు 7 కేంద్ర మంత్రులు, ఆర్థిక సంఘం చైర్మన్, ఉన్నతాధికారులతో సమావేశాలు నిర్వహించారు. రాష్ట్ర ప్రయోజనాలపై వారికి నివేదికలు అందజేశారు. రెండో రోజు కేంద్ర మంత్రులు, నీతి ఆయోగ్ సీఈఓ, పలువురు పారిశ్రామిక దిగ్గజాలు, కేంద్ర ప్రభుత్వ పెద్దలతో వరుస సమావేశాలు కొనసాగించారు. విభజన సమస్యలు, గత 5 ఏళ్ల జగన్ పాలనతో ఏపీకి ఎదురైన ఇబ్బందుల్ని చంద్రబాబు కేంద్ర ప్రభుత్వ పెద్దలకు సవివరంగా వివరించారు. ప్రణాళిక లేకుండా వ్యవహరించి ఏపీ అభివృద్ధిని జగన్ గాలి కొదిలేశారని పూసగుచ్చారు. సీఎం హోదాలో నాడు జగన్ ఢిల్లీ పర్యటనలకు, నేటి సీఎం చంద్రబాబు పర్యటనకు వ్యత్యాసంపై హస్తినలోనూ విస్తృత చర్చ జరుగుతోందని తెలుగుదేశం ఎంపీలు అన్నారు. నాడు సొంత అవసరాలు, కేసులు, స్వప్రయోజనాల కోసమే జగన్ ఢిల్లీ పర్యటనలు జరిగేవని గుర్తు చేస్తున్నారు. నేడు రాష్ట్రానికి సహాయం కోరుతూ చంద్రబాబు వినతులు అందజేసిన తీరును ప్రజలు గుర్తిస్తున్నారని నేతలు చెబుతున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం వినతులతో వచ్చినందున ముఖ్యమంత్రి చంద్రబాబుకు కేంద్ర మంత్రుల వద్ద తగిన ప్రాధాన్యం, గౌరవం దక్కిందని ఎంపీలు అంటున్నారు. లోక్సభలో తెలుగుదేశం పార్టీకి బలం పెరిగినందున చంద్రబాబుకు ఢిల్లీలో పరపతి పెరిగిందనే వాదన వినిపిస్తోంది. కేంద్ర పెద్దల స్పందన వేగంగా, సానుకూలంగా ఉంటోందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. చంద్రబాబుతో భేటీకి సంబంధించి పలువురు కేంద్ర మంత్రులు ట్వీట్లు కూడా చేశారు. రాష్ట్రాభివృద్ధి కోసం వివిధ అంశాల్ని చర్చించినట్లు పేర్కొన్నారు. మోదీ నాయకత్వంలో తాము కలిసికట్టుగా పనిచేస్తామని ప్రకటించారు. భారత్, ఆంధ్రప్రదేశ్ విషయంలో చంద్రబాబుకున్న ఆశాభావం ఎంతో స్ఫూర్తినిచ్చినట్లు 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగడియా అభిప్రాయపడ్డారు. కేంద్ర మంత్రులతో పాటు వివిధ శాఖల్లో ఉన్న 60 మంది ఐఏఎస్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు విందు ఏర్పాటు చేశారు. గత సంప్రదాయాలకు భిన్నంగా చంద్రబాబులో వచ్చిన మార్పు ఎంపీలకు, కేంద్ర అధికారులకు మధ్య సత్సంబంధాలు పెంచేలా వ్యవహరించిన తీరు పట్ల రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. రాష్ట్రానికి సంబంధించి నిధుల విడుదల, ప్రాజెక్టుల మంజూరు, శాఖాపరమైన సహాయంలో చొరవ చూపాలని సీఎం చంద్రబాబు ఐఏఎస్లను స్వయంగా కోరినట్లు తెలిసింది. పార్టీకి చెందిన ఒక్కో ఎంపీ 1-2 కీలకాంశాలపై పట్టు తెచ్చుకుని రాష్ట్ర ప్రభుత్వంతోనూ కేంద్రంతోనూ సమన్వయం చేసేలా బాధ్యతలు చంద్రబాబు అప్పగించారు. నాడు ఢిల్లీ పర్యటనలో హోంమంత్రి, ఆర్థిక మంత్రిని తప్ప మరెవ్వరినీ కలవని నాటి సీఎం జగన్ తీరును నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు తీరు పట్ల ఢిల్లీ వర్గాల్లోనూ చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. తన తొలి పర్యటనలోనే ప్రతి శాఖకు సంబంధించి పెండింగ్ పనుల వివరాలతో అప్పుడే కేంద్ర మంత్రుల వెంట చంద్రబాబు పడుతున్నారనే చర్చ జరుగుతోంది.